కౌలు రైతులు, అటవీ భూ సాగుదారులకు మరో ఛాన్స్. రైతు భరోసా కోసం నమోదుకు ఈ నెల ముప్పై వరకు అవకాశం. అర్హులకు జనవరిలో మూడో విడత కలిపి పెట్టుబడి సాయం. ఏటా పెరుగుతున్న కౌలు రైతులు, అటవీ భూ సాగుదారులు నాలుగున్నరలో దాదాపు పది లక్షల మందికి లబ్ధి. సో ysr rythu bharosa కింద పెట్టుబడి సాయం దక్కని కౌలుదారులతో పాటు అటవీ భూ హక్కులదారులు కూడా రాష్ట్ర ప్రభుత్వం మరో అవకాశం కల్పించింది. శాచ్యురేషన్ పద్ధతిలో రైతు భరోసా సాయం అందించాలని ముఖ్యమంత్రి అయితే నిర్ణయించారు. ఈ నేపథ్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కౌలుదారులతో పాటు అటవీ భూ సాగుదారులు కూడా గుర్తించి మూడో విడతలో సాయం ఈ ఏడాది కలిపి అంటే జనవరిలోనే రైతు భరోసా మూడో విడత సంబంధించి చేయడం కోసం ఈ నెల ముప్పై వరకు రైతు భరోసా పోర్టల్ని అయితే ఓపెన్ చేస్తున్నారన్నమాట. ysr rythu bharosa కింద అర్హత కలిగిన భూ యజమానులు, దేవాదాయ అటవీ భూ సాగుదారులతో పాటు సెంటు భూమి లేని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన కౌలుదారులకు కూడా ఏటా మూడు విడతలు మూడు వే పదమూడు వేల ఐదు వందలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో దీనికి సంబంధించి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా అవకాశం అయితే కల్పించారు. జనవరిలో మూడో విడత అయితే రాబోతుందన్నమాట. జనవరిలో యాభై ఒక లక్షల మంది రైతులకు మూడో విడత డబ్బులు అయితే వేస్తున్నారు. సో అందువల్ల అందరూ కూడా ఉపయోగించుకొని, ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని రైతు భరోసాకు సంబంధించి అప్లికేషన్ అయితే పెట్టుకోమంటున్నారు కొత్త వారిని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.